వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు, వాలంటీర్, సచివాలయ వ్యవస్థలతో ప్రజలు సంతోషంగా ఉన్నారని వైసీపీ యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి అన్నారు. ప్రభుత్వ పథకాలు, సేవలు ప్రజల ఇంటి వద్దకే అందాయని, దీంతో ప్రజలంతా వైసీపీ వెంటే ఉన్నారని స్పష్టం చేశారు.
ప్రణీత్ రెడ్డి ఆయుర్వేద ఐశ్వర్యాభివృద్ధ్యర్థం కర్మకృటాక్షిద్రోస్తు అన్ని ధన్యో.
స్థానిక ముప్పై ఒకటో డివిజన్ వడ్డిపాలెంలో corporator Thanneeru Nagajyothi Nageswararao, party division అధ్యక్షుడు స్వరూప్ ఇటీవల టీడీపీ నుంచి వైసీపీలో చేరిన స్థానిక నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పార్టీ డివిజన్ కార్యాలయాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రణీత్ రెడ్డి ప్రారంభించారు. డివిజన్కు వచ్చిన యువ నాయకుడికి వారంతా ఘన స్వాగతం పలికారు. డివిజన్లో టీడీపీ జెండా మోసేందుకు ఒక్కరు కూడా లేరని ప్రణీత్ రెడ్డి అన్నారు. ఇదే విధంగా నగరంలోని అన్ని డివిజన్లో టీడీపీ నుంచి పెద్ద ఎత్తున వైసీపీలోకి వచ్చేందుకు స్థానిక నాయకులు సిద్ధంగా ఉన్నారని అన్నారు. చంద్రబాబు కేవలం అధికారం కోసం ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు బడుగు ఇందిర, కాకుమాను సునీల్ రాజ్, తమ్మిశెట్టి బసవయ్య, తమ్మిశెట్టి శివకృష్ణ, ఏడుకొండలు శ్రీను, శివ బ్రహ్మం, బండారు ఈశ్వరయ్య, రమేష్, బసవయ్య తదితరులు పాల్గొన్నారు.
పార్టీ ఆఫీస్ ఓపెనింగ్కి రావడం జరిగింది. ఈరోజు ప్రోగ్రామ్కి సక్సెస్ ప్రోగ్రామ్ అరేంజ్ చేసినందుకు బసవయ్య గారికి, వాళ్ళ ఫ్యామిలీకి, శివకుమార్కి, వాళ్ళ ఫ్యామిలీకి, అట్లాగే కార్పొరేటర్ నాగేశ్వరరావు గారికి, డివిజన్ ప్రెసిడెంట్ స్వరూప్ గారికి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే అందరూ ఏకంగా కలిసిపోయి పనిచేస్తున్నారు ఈ డివిజన్లో. వాస్తవంగా తెలుగుదేశం పార్టీ జెండా మోసేవాళ్ళు లేరు ఈ డివిజన్లో. ఒక్కసారి ఈ డివిజన్ వాళ్ళు వెరిఫై చేస్తే వాళ్ళకి అర్థమైంది, టీడీపీ క్యాడరీ లేరు, జెండా మోసేవాళ్ళు లేరు ఈ డివిజన్లో. వాస్తవంగా ఇది కంచికోట అయిపోయింది. అట్లాగే ఇంకా పోయే కొంది ఇంకా అన్ని డివిజన్లో కూడా చాలా మార్పులు వస్తున్నాయి. కొత్తపట్నం మండలం ఆల్మోస్ట్ టీడీపీ ఖాళీ అయిపోతుంది. రేపు సెవెంత్న జగన్ గారు రాకపోతున్నారు. ఆ రోజు చాలామంది పెద్ద నాయకులు జాయిన్ అవబోతున్నారు పార్టీలో. ఈ మంత్ టెన్త్ ట్వెల్త్లో చాలామంది పెద్ద నాయకులు టీడీపీ వాళ్ళు జాయిన్ అవుతారు. చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఎలక్షన్స్ వన్ మంత్ టైం ఉంది, కానీ ఆడతా బాత జరిగిపోద్ది.
ఇన్ని రోజులు రాజకీయం చేసిన ప్రతి ఒక్కటి తెలుసు, అతనికి తెలుసు ఉంటుంది ఆపోజిట్ క్యాండిడేట్కి ఏం లేదని అక్కడ చాలా సంతోషంగా ఉంది. ఇది జ మెయిన్గా జగన్ గారి స్కీమ్స్, ఈ వాలంటీర్ సిస్టమ్ పబ్లిక్ బాగా నచ్చింది. ఈ మార్పు కారణం కూడా అదే. ఎక్కడ ఈ వాలంటీర్ సిస్టమ్ తీసేస్తారని భయం వేస్తుంది వాళ్ళకి. మొన్న మూడో తేదీ చూశారు పెన్షన్ తీసుకునే వాళ్ళందరి పరిస్థితి ఏందో. మొన్నటి వరకు అర్థం కాదు, డైలీ ఇంటికి వెళ్ళి ఇస్తున్నారంటే వాళ్ళకి ఏందో అనిపి మొన్న మూడో తేదీ వచ్చి ఆ వీడియోస్ చూస్తేనే అందరికి అర్థమవుతుంది. ఇప్పుడు పెన్షన్ తీసుకునే వాళ్ళు అరవై సంవత్సరాల పైన వాళ్ళు, లేకపోతే ఇంట్లో నుంచి కథలు లేకుండా హ్యాండిక్యాప్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు. వాళ్ళకి వాళ్ళకి పెన్షన్ ఇవ్వకూడదు, ఇప్పుడు వాలంటీర్ సిస్టమ్ పనిచేయకూడదు అని చెప్పి కోర్టులో కేసు వేసిన మా అతని మైండ్ సెట్ అర్థం చేసుకోవాలి పబ్లిక్. చంద్రబాబు నాయుడు గారిది అంటే అంటే కుళ్ళు కుతంత్రం తప్పితే ఇంకేం లేదు. పబ్లిక్ ఏమైనా నాకు అనవసరం, నేను గెలవాలా, నా స్వార్థం, నా నాకు నా కొడుకు బాగుండాలా, మిగతా వాళ్ళ గురించి నాకు అనవసరం అనే మైండ్ సెట్తో అతను రాజకీయం చేస్తున్నాడు. సో పబ్లిక్ ఏం పిచ్చేవాళ్ళు కదా, అన్నీ అర్థమవుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ రివోల్ట్ని చూసాం, ప్రతి ఒక్కడు అక్కడికి వెళ్ళి మైక్ పెడుతుంటే ఎలా తిడుతున్నారో చంద్రబాబు నాయుడిని చూశారుగా మీరే, మీ మీడియా పర్సన్స్ మీరే చెప్పాలా. సో చాలా
అరమ్మ కరమ్మ.
సో మే పదమూడున ఒంగోలు ప్రజలందరూ అట్లాగే స్టేట్లో రాష్ట్ర ప్రజలందరూ మంచి తీర్పిస్తారని సెలవు తీసుకుంటాం.
గతంలో మేము టీడీపీలో పనిచేసాం. ఎన్నాళ్ళు ఎన్నో కష్టాలు పడి మా కష్టాలు గుర్తించక బాలినేని ప్రణీత్ గారి ఆధ్వర్యంలో మేము పార్టీలో చేరటం జరిగింది. అలాగే మాకు ఈరోజు సముచిత గౌరవం కలిగిస్తూ బాలినేని ప్రణీత్ రెడ్డి గారు మేము పిలవంగానే ఆహ్వానించగానే మా ఇంటికి రావటం, అలాగే మా ఆఫీస్ ఓపెన్ చేయటం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మా ఇంటికాడ అలబాహారం ఏర్పాటు చేసాము. దీనికి ముప్పై ఒకటో డివిజన్లో అందరూ కార్యకర్తలు అందరూ వేచేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మన మాజీ మంత్రివర్యులైన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులు, అలాగే ఇరవై ఐదు వేలు పట్టాలు ఒంగోలు నగర ప్రజలకు అందరికీ ఎన్నో కాలం ఎంతో కాలం శ్రమించి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మన ఒంగోలు నియోజకవర్గానికి ఇరవై ఐదు వేల పట్టాలు ఏకైక ఇచ్చిన మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ నెల వచ్చే నెల పదమూడు జరిగే పోలింగ్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.